Hello friends, welcome to Sainika jobs adda and Sanjay Reddy, retired air force. Very very good news అండి. SSC GD two thousand twenty ఫోర్కు సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిన వీడియో. దయచేసి ప్రతి ఒక్కరికి షేర్ చేసి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. రైట్, సో ఇక్కడ మనం వీడియోలో వచ్చేసి నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి, రైట్, ఎందుకు ఇంత కాంపిటీషన్ తక్కువ ఉంది, మరో కట్ ఆఫ్ లెవెల్స్ ఏ విధంగా ఉంటాయి, ఒకవేళ ఇంకా పోస్టులు పెరిగితే పెరిగే అవకాశం ఉంటే అసలు మీ అంత లక్కీ పర్సన్స్ ఇంకెవరు లేరు అనే విధంగా, మోరోవర్ ఇలాంటి అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో అన్నట్టుగా మా సైడ్ నుంచి, సైనిక యాప్ సైడ్ నుంచి కూడా ఒక బంపర్ ఆఫర్ కూడా తీసుకొని రావడం జరుగుతుంది. ర్యాపిడో కోర్సు మీ గ్రేటెస్ట్ డిస్కౌంట్స్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. చలో ఎక్కువ లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దామండి. రైట్, సో ఈ యొక్క టోటల్ ఇన్ఫర్మేషన్తో పాటు ఈ స్టాటిస్టిక్స్తో పాటు నేను వీడియో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అనేది వివరిస్తాను boys. Right, so before that ఏంటంటే మీ అందరికీ తెలుసు తెలియాల్సిన విషయం ఏంటంటే ర్యాపిడో కోర్స్ అనేది జస్ట్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్లో ప్రిపేర్ కాగలిగిన కోర్స్ అండి. Right, so right now competition levels కూడా ఇంకా మరీ హెవీ లెవెల్లో ఉండవు. సో మనము అర్థం చేసుకోవాల్సిన విషయం అనమాట. ఎవరైతే ఇప్పటి నుంచి కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా చాలా చాలా యూస్ఫుల్ కోర్స్ అనమాట. రైట్, అన్ని previous questions chapter wise topic wise segregate చేసి మళ్ళీ వీడియో క్లాసెస్ చెప్పి ఆ వీడియో క్లాసెస్కు భాగంగా మళ్ళీ మీకు ఒక బుక్ కూడా ఏదైతే కోర్సు చేశామో ఆ కోర్సుకు సంబంధించి బుక్ కూడా మీకు ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుందండి. సో న్యూ ఇయర్ ఆఫర్లో భాగంగా మనకు వచ్చేసి just just four double nine రూపీస్లోనే with book మీకు ఇంటికి ఫ్రీ డెలివరీ వచ్చే విధంగా ఇలాంటి కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. SSC GD ఫుల్ కోర్స్ తీసుకోవాలనుకుంటే జస్ట్ టూ డబల్ నైన్ రూపీస్లోనే కూపన్ కోడ్స్ అవైలబుల్ ఉన్నాయండి. So nine triple zero seven six zero five seven zero contact number కింద మీరు కాల్ చేశారంటే ఈవెన్ మీకు టోటల్గా కూపన్ కోడ్స్ ఆ వివరము ఏ డౌట్ ఉన్నా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి అయితే తెలియజేస్తాం. ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు బాయ్స్. ఇది ఆఫర్ కింద చాలా ధమాక్ ఆఫర్ కింద నడుస్తుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. రైట్, సో నెక్స్ట్ చూద్దాం మనకు SSC GD లెవెల్ ఆఫ్ కాంపిటీ ఎగ్జామ్లో మనకు కాంపిటీషన్ ఏ విధంగా ఉంది ఒక స్టాటిస్టిక్స్ చూద్దాం. బిఫోర్ మనకు ఎంతమంది ఇప్పుడు అప్లై చేశారనే విషయం మీద చూస్తే ఒక స్టాటిస్టిక్స్ చూద్దాం. ఎంతమంది ఇప్పుడు ఎగ్జామ్ అప్లై చేసిన వాళ్ళు ఎంతమంది అటెండ్ అవుతారు అనే విధంగా కూడా ఒక స్టాటిస్టిక్స్ పరంగా మనకు ఒక క్లారిటీ రావడం అయితే జరుగుతుంది. రైట్, సరే మనం చూద్దాం. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది విషయానికి వస్తే కామన్గా ఇవన్నీ అంటే ఇవన్నీ ఫ్యాక్ట్స్ అండి. రైట్, రెండు వేల పద్దెనిమిది విషయానికి వస్తే మనకు అరవై వేల పోస్టులు ఉన్నాయి. అరవై వేల పోస్టులు ఉండి కూడా మనకు కాంపిటీషన్ వచ్చేసి యాభై రెండు లక్షల మంది అప్లై చేయడం జరిగింది. ఎంతమంది? యాభై రెండు లక్షల మంది. సో అఫ్ కోర్స్ యాభై రెండు లక్షల మంది అప్లై జరిగింది. Right, so all all the way మనం తీసుకుంటే దేనికైనా ఏ ఎగ్జామినేషన్ కానీ సిక్స్టీ పర్సెంట్ వరకు అటెండెన్స్ రేట్ ఉంటుంది. అటెండెన్స్ అంటే ఎగ్జామ్ అటెండ్ అయిన వాళ్ళ సంఖ్య అన్నమాట, అటెండెన్స్ రేట్, ఎగ్జామ్ అటెండ్ అయిన వాళ్ళ సంఖ్య, రైట్. యాభై రెండు లక్షలు ఉండి కూడా మనకు ముప్పై లక్షల మందే ఎగ్జామ్ అటెండ్ అయ్యారు, ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ వేసుకోవచ్చు, రైట్. సరే, రెండు వేల ఇరవై ఒక విషయానికి వస్తే ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఒక్క పోస్టే, ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఒక్క పోస్ట్, కానీ డెబ్బై ఒక్క లక్షల మంది అప్లై చేస్తారండి. Seventy one lakhs members apply చేశారు, రైట్. సో ఇక్కడ మనకు దాదాపుగా ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అటెండ్ చేస్తారు. బట్ ఆ ఎగ్జామ్ చాలా చాలా టఫ్గా ఉన్నాయి. ఆ టైంలో ఎగ్జామ్స్ అనేది చాలా టఫ్గా రావడం జరిగింది. కట్ ఆఫ్ చాలా బేసిక్ లెవెల్లో ఉండడం జరిగింది. ఎందుకంటే కట్ ఆఫ్ ఎగ్జామ్ లెవెల్ అనేది అంత డెప్త్గా ఇచ్చాడు కాబట్టి కట్ ఆఫ్ ఆటోమేటిక్గా తగ్గియాల్సి వచ్చింది అనమాట. ఈ యొక్క విషయం కూడా గుర్తుంచుకోవాలి, రైట్. రెండు వేల ఇరవై రెండు విషయానికి వస్తే మనకు పోస్టులు ఇంక్రీజ్ చేసుకుంటూ ఇంక్రీజ్ చేసుకుంటూ పోయాడండి. మీరు గమనించాల్సింది, రెండు సార్లు పోస్టులు ఇంక్రీజ్ చేశాడు. ఇరవై ఐదు వేలలో ఉన్న పోస్టులు దాదాపుగా వెళ్ళి యాభై వేల నూట ఎనభై ఏడు పోస్టుకి వెళ్ళిపోయి, రైట్. సో ఇక్కడ అప్లై చేసుకున్న వాళ్ళ సంఖ్య ఏంది తగ్గిపోయింది, యాభై నాలుగు లక్షల మందికి వచ్చారు. డెబ్బై ఒక్క లక్షల నుంచి యాభై నాలుగు లక్షల మందికి అప్లై చేసుకున్న వాళ్ళ సంఖ్య తగ్గింది, రైట్. సో ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళు, ఎగ్జామ్ అటెండ్ అయిన వాళ్ళు దాదాపు మళ్ళీ ఆల్మోస్ట్ ఒక ముప్పై రెండు లక్షలు, అంటే ఇది కూడా ఆల్మోస్ట్ ఒక fifty eight to sixty percent average మాత్రమే ఎగ్జామ్కి అటెండ్ అయ్యారనమాట. Of course cut off last year కంటే కొంచెం ఎక్కువే పోయింది. Why? Because ఇక్కడ మనకు ఫ్యాక్ట్స్ మాట్లాడుకుంటే ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది, ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. సో that ఇరవై మూడు కంటే అబవ్ కూడా ఒక త్రీ ఇయర్స్ ఎవరెవరైతే జనరల్ కేటగిరీలో ఉన్నారో లేదంటే రిజర్వేషన్ కేటగిరీలో వాళ్ళకంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ అప్లై చేసుకోవడం జరిగింది. They are the seniors, right. ఒక కాస్త ప్రిపరేషన్లో కొంచెం ఎక్కువ పట్టు ఉంటుంది కాబట్టి సో వాళ్ళందరూ అప్లై చేసుకొని మనకు వచ్చేసి కట్ ఆఫ్ కాస్త హై లెవెల్లో తీసుకెళ్ళడం జరిగిందనమాట. ఈ విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలి, రైట్. సో ఇక్కడ నెక్స్ట్ ఏదే ఏదైనా ఏ ఎగ్జామినేషన్ అయినా కూడా ఇందులో వాటిల్లో వచ్చిన వాటిల్లో సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా అటెండెన్స్ రేట్ లేదు. సిక్స్టీ కావచ్చు, సిక్స్టీ టూ కావచ్చు, సిక్స్టీ త్రీ కావచ్చు, అంతకంటే ఎక్కువ అటెండెన్స్ రేట్ లేదనమాట. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కడు పోయి ఎగ్జామ్ అయితే రాయలేదు, గుర్తుంచుకోవాలి, రైట్. ఇక్కడ మనము రెండు వేల ఇరవై మూడు విషయానికి వస్తే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను అనమాట. దాదాపుగా ఫార్టీ సెవెన్ నుంచి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అప్లికేషన్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది అనేసి. ఏది మనకు జస్ట్ నవంబర్ మనకు డిసెంబర్ ఫిఫ్టీన్త్ ఆ టైంలో చేయడం జరిగింది. బట్ అంతకంటే ఇంకా తక్కువ అప్లికేషన్స్ వచ్చాయి. కారణం ఏంటి, ఏంటి రీజన్ ఏంటి అంటే మనకు ఇరవై డిసెంబర్ తర్వాత చాలామంది మీలో గమనించుంటారు, ఇరవై డిసెంబర్ తర్వాత అసలు సర్వరే ఓపెన్ కాలేదు. ఇరవై ఇరవై ఒకటి తర్వాత సర్వర్ చాలా రేర్గా ఓపెన్ అయింది. ఓపెన్ అయితే కూడా ఏదో లేట్ నైట్ పన్నెండు గంటలకు ఒంటి గంటకు అలా ఓపెన్ అవ్వడము, చాలా బిజీగా ఉండిపోవడము, ఇలాంటి కారణాల వల్ల చాలా అంటే చాలామంది అప్లై చేసుకోలేకపోయారండి. చాలామంది అప్లై చేసుకోలేకపోయారు. ఇది చాలా బిగ్గెస్ట్ రీజన్ అనమాట. దానికి తోడు వచ్చేసి నెక్స్ట్ మనకు ఏజ్ రిలాక్సేషను లేదు, ఏజ్ రిలాక్సేషను లేదు. ఇది కూడా ఒక ఫ్యాక్టరీ చెప్పొచ్చు, ఎందుకంటే ఇరవై మూడు లోపలనే అప్లై చేసుకోవాలి. సో ఈ కారణాల వల్ల మెయిన్గా మెయిన్ ఫ్యాక్టర్స్ ఇవి అనమాట. దీనివల్ల మనకేమైంది, నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ బాగా తగ్గాయని చెప్పుకోవచ్చు. ఇది కామన్గా వచ్చేసి ఈ ఇయర్లో మనం ఏదైతే ఈ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంది కదండి, ఇది అప్రాక్సిమేట్గా మనం మనకు థర్డ్ పార్టీ యాప్ ద్వారా వచ్చిన డేటా అనమాట, రైట్. సో డైరెక్ట్గా అనేది ఇంకొక వారం రోజులు మనకు తెలుస్తుంది ఎంత ఫార్టీ ఫైవ్కి అబోవ్నా లేకపోతే ఒక ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ అటు ఇటు ఉండొచ్చు, కానీ అంతకంటే ఎక్కువ ఉండదు ఒకవేళ నిజంగా ఉన్నా కూడా. But as per my sources వచ్చేసి ఇంతవరకు మ్యాక్సిమం ఇంతే అప్లై చేస్తుంటారు, అంతకంటే ఎక్కువ చేయరు కూడా, రైట్. సో సరే, మరి ఇంతమంది అప్లై చేసిన తర్వాత ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ప్రకారం సిక్స్టీ పర్సెంట్ ప్రకారమే మనం అటెండెన్స్ రేట్ వేసుకున్నా కూడా ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ కంటే ఎక్కువ మంది అటెంప్ట్ చేయరు ఎగ్జామ్. ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ కంటే ఎక్కువ మంది అటెంప్ట్ ఎగ్జామ్ చేయరు అనమాట, రైట్. సో ఇక్కడ మనకు కాంపిటీషను కాంపిటీషన్ చూడండి, హార్డ్లీ ఒక పోస్టుకు వంద మంది అయిపోయారు, ఒక పోస్టుకు వంద మంది అయిపోయారు. సార్ ఇక్కడ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అంటారా, మరి forty five lakhs members applications accept అవుతాయి అంటే కాదు. So obviously forty five lakhs నుంచి దాదాపుగా ఫార్టీ టూ ల్యాక్స్ కంటే ఎక్కువ అప్లికేషన్స్ యాక్సెప్ట్ కాకపోవచ్చు. కొంతమంది ఫోటోలు ప్రాబ్లము, అవి ప్రాబ్లం, ఇవి ప్రాబ్లం, చాలా మందికి ఇట్లా ప్రాబ్లం ఉండి రిజెక్ట్ అయ్యే అవకాశం చాలా ఉంది, రిజెక్ట్ అయ్యే అవకాశం చాలా ఉంది. ఒక నలభై రెండు నలభై రెండు నలభై మూడు లక్షల కంటే ఎక్కువ మంది అప్లికేషన్స్ లేవు ఓవరాల్గా తీసుకుంటే, రైట్. సో హార్డ్లీ మనకు ఇక్కడ కాంపిటీషన్ అనేది చాలా తగ్గిపోయింది. ఇక్కడ మనం కంపేర్ చేసుకుంటే అటెండెన్స్ రేట్తో one is to hundred members కంటే ఎక్కువ లేరు, ఎక్కువ లేరు. మనకి ఇక్కడ కనీసం అంటే కనీసం ఒక పోస్ట్కి పన్నెండు పది నుంచి పన్నెండు మందిని ఎగ్జామ్ అంటే ఎగ్జామ్లో క్వాలిఫై చేయాలి, అర్థమైందా? ఒక ఒక పోస్టుకు పన్నెండు మందిని ఎగ్జామ్లో క్వాలిఫై అంటే వంద మందిలో పన్నె పది నుంచి పన్నెండు మందిని ఎగ్జామ్లో క్వాలిఫై చేయాలి. ఏ స్టేట్ అయినా కావచ్చు. ఎవరండి ఒక పోస్టు అంటే ఇప్పుడు వంద మందిలో పది నుంచి పన్నెండు మంది బాగా చదివే వాళ్ళు ఎవరుండరు, నిజంగా చెప్తున్నా. ఐదు మంది ఆరు మంది బాగా చదివే వాళ్ళు, యావరేజ్గా యావరేజ్గా చదివే వాళ్ళు మిగిలిన ఐదారు మంది ఉంటారు. మనం అంత స్కోర్ తెచ్చుకుంటే చాలండి, అంత స్కోర్ తెచ్చుకుంటే మనము ఎగ్జామ్ ఈజీగా పాస్ కావచ్చు. ఈ లాజిక్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా, రైట్. సరే, మరి ఎవరెవరు అంటే ఎక్కడెక్కడ అంటే ఎంతమంది కేటగిరీ వైజ్ అప్లై చేసుకుని ఉండొచ్చు అప్రాక్సిమేట్గా మనకు అందిన సోర్సెస్ ప్రకారం అయితే చూడండి, జనరల్ కేటగిరీలో ట్వెల్వ్ ల్యాక్స్ మెంబర్స్ అప్రాక్సిమేట్గా అప్లై చేసుకుంటారు, ట్వెల్వ్ ల్యాక్ మెంబర్స్ అంతే. ఇక ఓబీసీ విషయానికి వస్తే చూడండి, ఓబీసీ జనరల్గా ఏ ఇయర్ అయినా కూడా ఓబీసీలో నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఎక్కువే వస్తాయి. ఓబీసీ యొక్క కట్ ఆఫ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. As as equal general category wise cut off అనేది రావడం జరుగుతుంది, గుర్తుంచుకోవాలా, right. So E W S economically weaker sections దాదాపుగా రెండు లక్షల మంది మూడు లక్షల మ్యాక్సిమం ఉంటే ఒక మూడు లక్షలు.
ఈ డాటా అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు, ఒక వన్ వీక్లో మీకు కరెక్ట్ డాటా అనేది మనకు రావడం జరుగుతుంది. ఆర్టీఐ ఎవరో ఒకరు వేస్తారు గ్యారంటీగా, మనం ఊరుకున్న నార్త్ ఇండియన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వేస్తారు. సో ఎస్సీ ఇక్కడ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకు చూస్తే ఒక ఎనిమిది లక్షలు, షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళకు చూస్తే ఒక నాలుగు లక్షలు అట్లా. ఈ ఇంకా మనకి ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళ డాటా లేదు కాబట్టి మనకి ఎగ్జాక్ట్గా వాళ్ళ ఒక సంఖ్య మనం చెప్పలేకపోతున్నాం అనమాట, రైట్. సో ఇది కేటగిరీ వైజ్ వాళ్ళు అప్లై చేసుకుంటున్న మనకు అప్లికేషన్స్ అనమాట, రైట్. సో ఇందులో కూడా రిజెక్ట్ అవుతారు కదా, రిజెక్ట్ అవుతారు. Forty two lakhs members, twenty eight lakhs members వరకు maximum maximum twenty eight lakhs members వరకు ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేయడం జరుగుతుంది. ఇంకో విషయం చూడండి, కట్ ఆఫ్ విషయానికి వస్తే కట్ ఆఫ్ విషయానికి వస్తే చూడండి, మనకు మెయిన్ థింగ్ ఏంటంటే ఢిల్లీ పోలీస్ రీసెంట్గా ఢిల్లీ పోలీస్ కట్ ఆఫ్ విషయాలు తెలిసాయి. ఢిల్లీ పోలీస్లో చూడండి, వంద మార్కులకు మీకు మ్యాక్సిమం మ్యాక్సిమం కట్ ఆఫ్ అరవై వెళ్ళాయి, అరవై వెళ్ళాయి, రైట్. సో అరవై, యాభై, యాభై ఐదు, ఇంకా లేడీస్కి అయితే ఇంకా తక్కువే, నలభై, నలభై ఐదులోనే వాళ్ళ సెలెక్షన్ అయింది ఫిజికల్కి, రైట్. అర్థం చేసుకోవాలా. సో యాజ్ it ఈజ్గా కట్ ఆఫ్ విషయానికి వస్తే అఫ్కోర్స్ నేను ఒక సపరేట్ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది, బట్ ఇక్కడ కూడా మీకు తెలియజేస్తాను చూడండి. మనకు ఏదైతే నేను సేఫ్ స్కోర్ రా బాబు, సేఫ్ స్కోర్ రా బాబు అని నేను చెప్పుకుంటూ వస్తున్నాను, eighty eight eighty eight marks safe score అని చెప్పుకుంటూ వస్తున్నాను, రైట్. అవునా? ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వస్తుందండి ఎయిటీ ఎయిట్ అంటే. ఈ eighty eight marks safe safe score ఉందో ఖచ్చితంగా మీరు అనుకోండి మీకు జాబ్ కన్ఫర్మ్ అండి, జాబ్ కన్ఫర్మ్. ఈసారి ఈసారి నేను చెప్తున్నాను, నా అనాలిసిస్ ప్రకారమే చెప్తున్నాను, right. Seventy to seventy five marks, ఇక్కడ సెవెంటీ మార్క్స్ నుంచి అబౌవ్ సెవెంటీ మార్క్స్ లేదంటే seventy five marks, seventy marks నుంచి అబోవ్ తెచ్చుకున్నవాడు ఖచ్చితంగా జనరల్ కేటగిరీ అయినా సరే రేపు మీకు ఫిజికల్కి మీరు సెలెక్ట్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోవాలి. ఫిజికల్కి సెలెక్ట్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోవాలండి. ఇంకా రిమైనింగ్ కేటగిరీస్ అయితే వీళ్ళకంటే తక్కువే ఉంటారు, సిక్స్టీ, ఫిఫ్టీ ఫైవ్, సిక్స్టీ ఆ రేంజ్లో మార్క్స్ మీకు తెచ్చుకుంటే చాలండి, ఖచ్చితంగా మీకు మనకు కట్ ఆఫ్ ఏదైతే ఫిజికల్ కట్ ఆఫ్ ఉంటుందో వాళ్ళకి సెలక్షన్ వెళ్ళిపోతుంది అనమాట. సార్ ఇక్కడ రెండు విషయాలు మాట్లాడుకోవచ్చు. ఒకటి మైనస్ మార్కింగ్లు ఉన్నాయి, పాయింట్ టూ ఫైవ్ కదా sir, minus marks only point two five అంటే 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 ఒక మార్క్ కాదు, రెండు మార్కులు ఒక క్వశ్చన్కు, అంటే నాలుగు క్వశ్చన్లు తప్పితే ఒక మార్కు పోతుంది, ఇది లెక్క. సో ఈ మైనస్ మార్క్ కూడా తగ్గాయి కదా సార్, మైనస్ మార్కులు తగ్గాయి మనకు. ఇక ఈ విధంగా అండ్ మోర్ ఓవర్ వచ్చేసి తెలుగు లాంగ్వేజ్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరిగింది. సో మాకు ఈజీ కదా అర్థం చేసుకునే దానికి, రాయడానికి అంటే ఇవన్నీ శుద్ధపప్పు, అంత మరీ అంత ఎక్కువగా. అఫ్ కోర్స్ మనకు ఈ point two five cut off levels అనేది కాస్త మనకు మార్క్స్ ఎక్కువ తెచ్చి పెడతాయి. సో అందరికీ ఎక్కువ తెచ్చి పెడతాయి కాబట్టి కాస్త ఎక్కువ ఎక్కువ కట్ ఆఫ్ ఇవి ఏమంటారు మనకు కట్ ఆఫ్ పెరిగేదానికి అవకాశం ఉండొచ్చు. నార్మలైజేషన్లో అనేది ఒక ఒక ఫ్యాక్టర్, నార్మలైజేషన్లో కట్ ఆఫ్ తగ్గుతుంది కంటే ఈసారి నార్మలైజేషన్ అనేది ఒక పెద్ద ఫ్యాక్టర్ కాకపోవచ్చు, పెద్ద ఫ్యాక్టర్గా అఫ్ కోర్స్ ఫ్యాక్టరే, but not a big deal అనమాట ఆ రకంలో. సో అది ఒకటి మీరు గుర్తుంచుకోవాలి కట్ ఆఫ్ లెవెల్స్ విషయానికి వస్తే. ఇక్కడ తెలుగు లాంగ్వేజ్కి వచ్చేసరికి చూడండి, హార్డ్లీ ఇప్పుడు హార్డ్లీ ఇంగ్లీష్లో రాసేవానికి తెలుగు రాసేవానికి మనకు మ్యాక్సిమం డిఫరెన్సెస్ ఉంటే రెండు నుంచి ఐదు మార్కుల డిఫరెన్స్లో ఇంతకంటే ఎక్కువ పోవండి, ఇంతకంటే ఎక్కువ పోవు. నేను ఇంతవరకు చెప్తున్నది ఏంటంటే డెబ్బై నుంచి డెబ్బై ఐదు మార్కులు తెచ్చుకుంటే మీరు ఫిజికల్కి రెడీ అయిపోతారు. ఫిజికల్కి రెడీ అవ్వండి. లేదు ఎనభై నుంచి అబోవ్ తెచ్చుకున్నారు అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ షూరిటీతో పాటు మీకు రిటర్న్ ఎగ్జాము, ఫిజికల్ అన్నీ అయిపోతాయి. సో రేపు ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత, ఫిజికల్ అయిన తర్వాత జాబ్ కూడా రెడీ కావచ్చు అనమాట. ఈ బేసిక్గా అప్రాక్సిమేట్గా నేను చేస్తున్న అనాలిసిస్ కట్ ఆఫ్ అండి ఇది. హండ్రెడ్ పర్సెంట్ ఇదే ఉంటుంది అని ఏం తెలియదు, బట్ మిగిలిన కేటగిరీస్ వరకు ఇంతకంటే తక్కువే కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంటుంది. ఎనీహౌ పోస్టులు ఇంక్రీజ్ అయ్యాయి అనుకోండి, మీ లక్ అండి. నిజంగా చెప్తున్నా, ఈ టైంలో ఈ టైంలో తక్కువ అప్లికేషన్స్, కట్ ఆఫ్ లెవెల్స్ కూడా మరీ హెవీగా పోవు. నాకు తెలిసి పేపర్ ఒకవేళ అటు ఇటు మరీ మరీ ఈజీగా రాకపోతే, రైట్. యావరేజ్గా వస్తే కట్ ఆఫ్ లెవెల్స్ ఈ విధంగా ఉంటాయి, ఈజీగా వస్తే పెరుగుతుంది, మరి టఫ్ వచ్చిందంటే ఇంకా అయిపోయి యాభైకే చచ్చిపోతుంది, రైట్. సో ఈ టైంలో పోస్టులు నిజంగా ఇంక్రీజ్ అయితే ఛాన్సెస్ ఉన్నాయి, there are chances, right. Increase అయినాయంటే మీ అంత లక్కీ పర్సన్ ఇంకెవరు లేరు, గుర్తుంచుకోండి. ఫర్ సపోజ్ లాస్ట్ టైంలో లాగా ఎప్పుడు ఇరవై ఆరు వేలు కాస్త ఒక నలభై వేలు ఎంతో కొంత అనుకుందాం, నలభై వేలు అనుకుందాం, నలభై వేలు పోయాయంటే ఇంకేం మీకు పండగ పండగ, రైట్. సో మనకి ఆంధ్రాకు ఒకవేళ ఇప్పుడు వెయ్యి మంది ఉన్నారు, వెయ్యి మందిలో నీకు పన్నెండు పదమూడు వేల మంది ఆంధ్రాలోనే తీయాలి ఇప్పుడే. ఒకవేళ ఇంకొక ఐదు వందలు ఆరు వందలు పోస్టులు పెరిగాయంటే నీకు దాదాపుగా పదహారు పదిహేడు వేల మందిని ఆంధ్రాలోనే తీయాలి. సో పదహారు పదిహేడు వేల మంది ఎక్కడండి డెబ్బై నుంచి డెబ్బై కంటే ఎక్కువ మార్కులు తెచ్చుకున్నది? ధైర్యంగా ఉండండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఎలా ప్రిపేర్ అవ్వాలి నేను ఇంకో కొన్ని చెప్తాను పాయింట్స్, నెక్స్ట్ వీడియోలో నేను కవర్ చేస్తానండి. సో ప్రిపేర్ అవ్వాల్సిన ప్రిపేర్ అవ్వాల్సిన పర్టికులర్ టాపిక్స్ ఏంటి, ప్రతి టాపిక్లో ప్రతి సబ్జెక్ట్లో ప్రతి సబ్జెక్ట్లో ప్రిపేర్ అవ్వాల్సిన టాపిక్స్ ఏంటి, స్కోర్ వచ్చే టాపిక్స్ ఏంటి, ఇది మాత్రం నేను ఖచ్చితంగా మీకు వీడియో చేసి పెడతానండి. And more over content content ఇప్పుడు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, మనం ప్రిపేర్ అయ్యే మెటీరియల్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ప్రిపేర్ అయ్యే కోచింగ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇది కూడా నేను మీకు త్వరలోనే వీడియో చేయబోతున్నానండి. చాలా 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 ఇంపార్టెంట్ కాబోతుంది, ఎందుకంటే ఈ వీడియోలు మీకు చాలా లైఫ్ చేంజింగ్ పాయింట్స్ కావచ్చు అనమాట, రైట్. ఎలా టైం మేనేజ్ చేసుకోవాలి, ఎలా ఈ మార్కులు సేఫ్ స్కోర్ తెచ్చుకోవాలి, ఏ టాపిక్స్ ప్రిపేర్ అవుతే మనకు ఆ సేఫ్ జోన్లో మనం ఉండగలము, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సైనిక యాప్లో కామన్గా మనకు టెస్ట్ సిరీస్లు ఫ్రీ అండి, టెస్ట్ సిరీస్లు ఫ్రీ గుర్తుంచుకోవాలి, టెస్ట్ సిరీస్లు ఫ్రీ సైనిక యాప్. ఇంకా ఈ టెస్ట్ సిరీస్లతో పాటు కొన్ని ఇంపార్టెంట్ వీడియోలు కూడా మీకు ఫ్రీగానే ఇస్తున్నాం. ఇంపార్టెంట్ వీడియోలు కూడా మీకు సైనిక యాప్లోనే ఫ్రీగా ఇస్తున్నాం. ఏదైతే నేను యూట్యూబ్లో అప్పుడప్పుడు చెప్తున్నానో ఆ క్లాసెస్ కూడా దానికి సంబంధించి పీడిఎఫ్ కూడా యాప్లోనే ఫ్రీగా ఉంటుందన్నమాట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న తర్వాత సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళైతే నిజంగా చెప్తున్నాను చాలా చాలా కోల్పోతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను, రైట్. సో దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ర్యాపిడ్ కోర్సు తీసుకోవడం కూడా అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే మార్కులు ఈ టైంలో రావాలి మీకు మంచిగా అంటే ర్యాపిడ్ కోర్సు పడాలి, పడకపోతే మార్కులు తక్కువ వచ్చే అవకాశం ఉంది. అంటే నేను ర్యాపిడ్ కోర్సుని తీసుకోమని చెప్పే దానికోసం నేను చెప్పట్లేదు, but it's a good course, really good course. అది కానీ మీరు ప్రిపరేషన్ చేసినారంటే మాత్రం మంచి స్కోరే తెచ్చుకోగలరు అనమాట. Right, thank you, thank you very much. జై హింద్.